దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు బాగుండాలని దేవుని నామం బట్టి ప్రార్థిస్తుంటున్నాను. దేవుని కృప, ఆయన కనికరము, ఆయన కటాక్షము మీకు తోడై ఉండునుగాక. అనుదినము దేవుని యొక్క వాక్యం మీరు వింటూ ఉన్నారు. మరి విన్న నిన్నటి వాక్యం మరి ఎవరికైనా మీరు పంపించారా? మరి ఎవరో ఒక్కరికైనా ఈ సువార్త ప్రకటించకపోతే దేవుని ఆశీర్వాదం మనం ఎలా పొందగలుగుతాం? మనం బ్రతకడానికి కష్టపడుతున్నాం, బ్రతకడానికి ఇంత ప్రయాసపడుతున్నప్పుడు బ్రతికించే దేవుని కొరకు ఎంతో కొంత నువ్వు ప్రయాసపడాలి కదా. బ్రతుకునిచ్చిన దేవుని కొరకు నువ్వు కష్టపడాలి కదా. ఏది నీ కష్టం? ఎవరికి చెప్పో సువార్త? ఎవరికి ప్రకటించో సువార్త? ఏమండి, మాకు ఇదే పని అనుకుంటున్నారా ఏంటి? మాకు పని అసలు లేదు, కూర్చోవడానికి లేదు, నుంచోవడానికి లేదు, పడుకోవడానికి లేదు, తినడానికి లేదు. ఇన్ని అవస్థలు పడుతుంటే ఏంటండి మధ్యలో మీ గోల అని అనుకుంటున్నావా? ఒకవేళ అనుకుంటే అది నీ మూర్ఖత్వం, నీ బుద్ధిహీనతని మాత్రం మర్చిపోకు. బ్రతుకునిచ్చిన దేవుని కొరకు నువ్వు చెయ్యలేని నీవు బ్రతుకిచ్చి, ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, నిన్ను ప్రేమించి, నీ కీళ్ళల్లో, ఎముకల్లో, కండరాల్లో సత్తువునిచ్చి ప్రసాదించి బలపరిచిన దేవదేవుని మాట నువ్వొక్కరికైనా నువ్వు తెలియచేయకపోతే ఒకానొక దినమందు దేవుడు నిన్ను విమర్శలోనికి తెస్తాడన్న సంగతి మరచిపోకు అంటున్నాడు. అయ్యో, ఈ సువార్త ప్రకటించిన ఎడల నాకు శ్రమ అంటున్నాడు భక్తుడు. నువ్వు ఈరోజు ఏదో రోజు గడుస్తుంది, 4 రూపాయలు వస్తున్నాయి, బ్రతుకెళ్తుందని అనుకుంటే అది నీ తెలివి తక్కువతనం. విన్న ఈ వాక్యం కనీసం ఇప్పుడైనా ఎవరో ఒకరికి, వాక్యం వినేవారికి నువ్వు ఫార్వర్డ్ చేయి. ఒకవేళ నువ్వు ఫార్వర్డ్ చేయలేకపోతే నెంబర్ అయినా పెట్టు, నేనైనా ఫార్వర్డ్ చేస్తాను. దేవుని కృప నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం.
ఆది కాండములో నుండి 19వ అధ్యాయము 20 వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు భక్తుడు మనకి చక్కటి విషయాలు తెలియజేస్తున్నాడు. ఈ ఆది కాండంలో ఈరోజు ఒక స్త్రీని గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆమె పేరైతే వ్రాయబడలేదు కానీ, పేరు వ్రాయబడలేదు కానీ ఆమెను గురించి చిన్న మాట మనకు కనపడుతుంది. 19వ అధ్యాయము 26వ వచనం చదువుదాం చూడండి. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. చూడండి, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. గమనించండి, బైబిల్లో అనేక మంది స్త్రీలు ఉన్నారు. కొందరి పేర్లైతే వ్రాయబడ్డాయి, మరి కొందరి పేర్లు వ్రాయబడలేదు. వ్రాయబడలేని వారి పేరుల్లో ఒక పేరు లోతు భార్యది. ఎందుకో దేవుడు వ్రాయించడానికి ఎందుకో ఇష్టపడలా. లోతు భార్యను మీరు చూడుడి అని వాక్యం మనకు కనపడుతుంది. అయితే లోతు భార్య ఈ లోకానికి ఒక సాదృశ్యం, ఒక సాదృశ్యముగా లోతు భార్యను దేవుడు ఏర్పాటు చేశాడు. చరిత్రలో మిగిలిపోయేటట్లుగా ఆమె ఉంది. లోతు భార్యను బట్టి చాలా మనం నేర్చుకోవచ్చు. ఏం నేర్చుకోవచ్చు అంటే, ఆమెలా ఉండాలి అనే దానికన్నా ఆమెలా ఉండకూడదు అనే సంగతి మనం నేర్చుకోవచ్చు.
గమనించండి, లోతు భార్య అవడానికి లోతు ఆధ్యాత్మికం కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు. అబ్రహాముకి తమ్ముడు కుమారుడు, అంటే అబ్రహాముకి కొడుకు అవుతాడు. ఈ లోతు భార్య కోడలవుతుంది. అబ్రహాముతో ప్రయాణమై బయలుదేరి వచ్చారు. అబ్రహాముతో ఉండిపోయాడు. దేవుడు అబ్రహాముతో అన్నాడు, నాయనా నీవు అన్నాడు. అంటే అబ్రహామును ఒక్కడనే బయలుదేరమంటే కూడా లోతు తన భార్యతో ప్రారంభమై వచ్చాడు. పెదనానా, నువ్వెక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికే వస్తాను. నేను తండ్రి లేని బిడ్డనని నీకు తెలుసు, పెద్ద దిక్కు నువ్వే, నాకు ఇంకెవరున్నారంటూ అబ్రహాము కూడా వచ్చేసాడు. బాగానే ఉంది. అబ్రహాముతో ఉన్నంతకాలం లోతు తన భార్య భక్తిగా ఉన్నారు. చాలా భయం కలిగి భక్తి కలిగి ఉన్నారు. మరి అబ్రహాముకి భయపడో లేకపోతే గౌరవాన్ని బట్టో లోతు తన భార్య భక్తిగా ఉన్నారు. అయితే లోతు భార్య దేవుని బిడ్డల మధ్య బ్రతుకుతున్నప్పుడు వారితో కలిసి భక్తిగా జీవిస్తూనే వచ్చింది. బాగుంది, తన కుటుంబం బాగుంది, తన పరిస్థితి బాగుంది, తన కుటుంబం కొరకు ప్రార్థిస్తుంది, తన పశువుల కొరకు ప్రార్థిస్తుంది, మందల కొరకు ప్రార్థిస్తుంది, కుటుంబం కొరకు ప్రార్థిస్తుంది, బిడ్డల కొరకు ప్రార్థిస్తుంది. ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మి ఉన్నాడు గనుక ఆ దేవుణ్ణి భక్తి కొనసాగించే జీవితము కనిపిస్తుంది. గమనించండి దేవుని బిడ్డలారా, అబ్రహాముతో ఉన్నంతకాలం దైవికముగా కనిపిస్తుంది లోతు భార్య. అబ్రహాము శారాలతో ఉన్నప్పుడు వారి సహవాసాన్ని బట్టి, వారు చేసుకుంటున్న భక్తిని బట్టి, విధానాలను బట్టి లోతు భార్య భక్తి విధానాల్లో నడిచింది.
మరి అబ్రహాముకు భయపడో లేకపోతే మొత్తం తెలియదు గాని అబ్రహాము వాళ్లతో ఉన్నంతకాలం భక్తిగా ఉంది. నీ జీవితంలో ఈరోజు నువ్వు భక్తి చేస్తున్నావంటే మరి నువ్వు ఎవరిని భక్తి చేస్తున్నావు? నీ వాళ్లకు భయపడి భక్తి చేస్తున్నావా? లేకపోతే నీ వాళ్ళు నమ్మేరు గనక నేను నమ్మాలి, వారు చేసుకుంటున్నారు గనక నేను చెయ్యాలి, వాళ్ళని అలా దేవుడు దీవించాడు గనక నేను అనుకోవాలని నువ్వు ఏ రీతిగా భక్తి చేస్తున్నావో తెలియదు. కానీ లోతు భార్య మాత్రము అబ్రహాము కుటుంబాన్ని బట్టి భక్తి చేయడం ప్రారంభించింది. అయితే ఒకానొక దినమందు పాలేర్లకి గొడవ వచ్చింది. లోతు పాలేర్లు అబ్రహాం పాలేర్లు గొడవలు పెట్టుకుని ఆ సమయంలో అబ్రహాం అంటాడు, నాయన నీ పనోళ్లే ఇలాగా కొట్టుకుంటున్నారంటే రేపటి దినాన్ని నీకు నాకు కూడా గొడవలు తెచ్చి పెడతారా, మరి విడిపోదాం అని చెప్పి అబ్రహాము అన్నప్పుడు లోతు కన్నులెత్తి చూసినప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాలు పచ్చగా సస్యశ్యామలంతో ఎంత గొప్పగా కనిపించినాయి అంటే అంత సుందరముగా కనిపించినాయి. లోతు అన్నాడు, పెదనాన్న నేను సొదొమ గొమొర్రాల పట్టణాలు వెళ్ళి బ్రతుకుతానన్నప్పుడు వెళ్ళు అని చెప్పాడు. అయితే లోతు తన భార్యని తీసుకుని, పిల్లల్ని తీసుకుని, ఆస్తిని తీసుకుని, పనివాళ్ళని తీసుకుని సొదొమ గొమొర్రా పట్టణంలో అడుగుపెట్టాడు. కానీ అతని మనసు ఏ మాత్రం కుదురుగా లేదు. పశువులు బాగుంటే మేత బాగుంటుంది, అభివృద్ధి అవుతుంది అని ఆశపడి ఉండిపోయాడు లోతు. నిజంగా లోతు భార్య ఆధ్యాత్మికమైన భక్తి కలిగి ఉంటే ఎంత బాగుండును. దేవుని బిడ్డల మధ్య భక్తి చేయడం మంచిదే, చాలా మంచిది. అయితే దేవుని బిడ్డల కాని వారి మధ్య కూడా అదే భక్తి చేయాలి. అది క్రైస్తవ్యం. నమ్మినోళ్ళ దగ్గర నమ్మినట్లుగా జీవించే దానికన్నా నమ్మని వారి మధ్య కూడా దేవుణ్ణి చూపించాలి.
ఈ లోతు భార్య నమ్మిన వారి మధ్య దేవుని బిడ్డగా బ్రతికింది గాని అన్యుల మధ్యకి వెళ్ళాక నేను దేవుని బిడ్డని అనే సంగతి మర్చిపోయింది. నేను ప్రార్థించే దాన్ని అనే సంగతి మర్చిపోయింది. ఆ సొదొమ గొమొర్రా లాంటి పట్టణం అడుగు పెట్టగానే అక్కడ వింతలు, విడ్డూరాలు, లోకాశలు, పాపాశలు, నేత్రాశలు, జీవపు డంబాలు ఇవన్నీ కూడా కనిపించగానే లోతు భార్య దేవుణ్ణి వదిలేసింది, భక్తి వదిలేసింది, శక్తిమంతుడైన దేవుణ్ణి నిర్లక్ష్యం చేయడం ప్రారంభించింది. దానికి తగ్గట్టుగా లోతు భార్యకి ఇద్దరు కుమార్తెలు పుట్టారు. ఆ పుట్టిన కుమార్తెల్ని కూడా విగ్రహారాధకుల్లాగా పెంచడం ప్రారంభించింది. దైవికమైన భక్తిలో తాను లేదు, దైవికమైన భక్తి తన కుమార్తెలకు కూడా నేర్పించటంలా. కానీ లోతు మాత్రం తను ఎక్కడున్నా దేవుని మాత్రం విడిచిపెడటానికి ఇష్టపడలా. ఎందుకంటే దేవుణ్ణి నమ్మేడు కనుక, అబ్రహాము నమ్మిన దేవుణ్ణి లోతు నమ్మాడు గనుక ఒకప్పుడు కుటుంబంలో ప్రార్థించడానికి అవకాశం ఉండేది. ఈ సొదొమ గొమొర్రా పట్టణాలు వచ్చాక లోతు తన కుటుంబంతో ప్రార్థించడానికి అవకాశం లేకుండా పోయింది. కారణం భార్య కలిసి రావటంలా. ఒకప్పుడు కుటుంబం కలిసి ప్రార్థించేవారు, కానీ సొదొమ గొమొర్రాలు వచ్చాక భార్య గాని బిడ్డల గాని ప్రార్థనలు ఏకీభవించడం మానేశారు. ప్రార్థన చేయడమే మానేశారు. నువ్వు చేసుకో, నువ్వు చేసుకో అంటూ వదిలేశారు. అలాగని లోతు కఠినముగా తన భార్య విషయంలో కానీ బిడ్డల విషయంలో కానీ ప్రవర్తించి ఉంటే భక్తి అనేది వారు నేర్చుకుందరేమో. కానీ లోతు భక్తి విషయంలో క్రమశిక్షణ పెట్టలేకపోయాడు. భార్య తన ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం ప్రారంభించింది. దేవుని శాంతం వదిలేసింది లోతు భార్య. లోతు భార్య శాంతం దేవుని వదిలేస్తే మరి పుట్టిన బిడలకు ఏమి నేర్పిస్తుంది?
పుట్టిన బిడ్డలకు ఎలా నేర్పిస్తుంది? భక్తి ఏం నేర్పిస్తుంది? ఇక లోకానుసారమైన విధానాల్లో ప్రవర్తించడం ప్రారంభించింది. లోక విధానాల్లో పెంచడం ప్రారంభించింది. ఆ సొదొమ గొమొర్రాల యొక్క అలవాట్లు ఏమిటో నేర్పేసింది. వాళ్ళలా బ్రతకడానికి నేర్పించింది. వాళ్లతో సహవాసాలు ప్రారంభించింది. ఒకప్పుడు ఖాళీ ఉంటే ప్రార్థించేది, ఇప్పుడు ప్రార్థన లేదు. లోకాశల్లోకి వెళ్తుంది, లోక మమతల వైపు తిరుగుతుంది, అడియాశల వైపు తిరుగుతుంది, పాపిచ్చల వైపు తిరుగుతుంది, లోక భోగాల వైపు తిరుగుతుంది లోతు భార్య దేవుణ్ణి విడిచి. ఎందుకంటే ఆ పరిస్థితులు అటువంటివైనా, ఆ ప్రాంతం అటువంటిదైనా, నిజమైన భక్తి కలిగిన వారు అటువంటి విషయాలకి జోలికి వెళ్ళరు, వాటికి దూరముగా ఉంటారు భక్తి కలిగిన వారు. ఈ మాట వినుచున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో మరి లోతు భార్య వెళ్ళి పాపిచ్చలకు వెళ్ళిపోతే ప్రయోజనం లేదు. కానీ దేవుని ఉగ్రత మాత్రం వచ్చింది. ఆ ఉగ్రత వచ్చినప్పుడు, దేవదూతలు వారింటికి వచ్చినప్పుడు, మీరు సిద్ధపడండి, ఈ పట్టణం నేను నాశనం చేస్తున్నానని హెచ్చరించాయి. కానీ అందులోంచి రావడానికి లోతు భార్యకి ఇష్టం లేదు. అయ్యో నా ఇల్లు, నా సంపాదన అంటుంది. కనీసం కూతుర్లు పెళ్లికి వచ్చారు, భక్తి పరులను కూడా మానేసి అన్యుల్ని, విగ్రహారాధకుల్ని సంబంధాలు కుదిర్చింది. అల్లులతో మాట్లాడాడు లోతు, నాయనలారా, మా అమ్మాయిలకి ఎలా నిశ్చితార్థాలు మీతో అయినాయి కదా, రండిరా బాబు రండిరా. వాళ్ళు ఎగతాళి చేశారే గాని రావటానికి ఇష్టపడలా. ఎందుకంటే భక్తి ఏళ్ళకి లోతు భార్యకే లేనప్పుడు, లోతు కూతుర్లకే లేనప్పుడు, ఎక్కడో అన్యులైన అల్లులకు మాత్రం భక్తి నబ్బిద్ది. ఈ లోతు భార్య ఉందంటే కనీసం కూతుర్ని ఒక భక్తిలో పెంచలేకపోయింది, ఒక దైవికమైన ప్రార్థనలో పెంచలేకపోయింది. ఇద్దరు కూతుర్లను కందగాని ఒక్క కూతురు కూడా భక్తి లేదు, ప్రార్థన లేదు, దైవికమైన విధానం పెంచలేకపోయింది లోతు భార్య. ఎందుకంటే నేను అంటాను, లోతు భార్యకే భక్తి లేనప్పుడు కూతుర్లకి ఏం నేర్పిస్తుంది? ఈ రోజున అంటున్నాను, భక్తి నువ్వు కలిగి ఉంటే నీ బిడ్డలకు భక్తి ఏంటో నేర్పుతావు. భక్తి అనేది నీకే చేతకు రాకపోతే ఎవరికి భక్తి నేర్పిస్తావు? ఒక యజమానుడిగా, యజమానురాలుగా నీవే భక్తిని పోగొట్టుకుంటే ఎవరికి నేర్పిస్తావు? నీలోనే భక్తి లేదు, నీలోనే భయభక్తులు లేనప్పుడు ఎవరికి చూపించగలుగుతావు? ఎవరికి సాక్షిగా ఉండగలుగుతావు? ఉండలేవు కదా.
కానీ దేవుని దూత ఈ పట్టణాలు నాశనైపోయి రండి అంటే కదలటం లేదు. లోతు భార్య అంతా తన ఇంటి, అయ్య బాబు ఇంత పలపరిచాను, ఇంత కష్టపడ్డాను, ఇంత ఇల్లు కట్టాను, ఇన్ని పశువులు ఉన్నాయి, ఇటు నన్ను వదిలేస్తానా, ఇంత సామానం కొన్నాను, ఇద్దరు ఆడపిల్లలకి ఇత్తానికి, ఇద్దరు కూతుర్లకి ఇత్తానికి సమానంగా సామానాలు కొనేసాను, స్టీల్ సామాన్లు కొనేసాను, ప్లాస్టిక్ డబ్బాలు కొనేసాను, ఇంటి నుండి ఇతర సామాను పలుపరిచేసాను, ఎన్నిటిని వదిలేసినే రానా. ఇన్ని ఆశలన్నీ లోతు భార్యవి. ప్రాణాల కంటే ఆస్తి ఎక్కువైపోయింది, సామానాలు ఎక్కువైపోయినాయి. చాలా మంది జీవితాలు ఎలాగ ఉంటాయి. మనసంతా అక్కడే అక్కడే తిరిగిద్ది. దేవుని భక్తి కంటే, దేవుని ప్రార్థన కంటే లోకాశలపై తిరుగుతూ ఉంటాయి. కానీ ఇలా కదులుతలేదని చెప్పి దేవుని దూత వారి యొక్క చేతులు పట్టుకుని, లోతు చెయ్య, లోతు భార్య చెయ్య, లోతు కుమార్తెల చేతులు పట్టుకుని బయటికి లాక్కొచ్చేసారు. మీరు ఊరు చివరికి తీసుకొచ్చి అదుగో ఆ పర్వతం వైపు వెళ్ళిపోండి, వెనక్కి తిరిగి చూడొద్దు, జాగ్రత్త అని దేవదూత హెచ్చరించినప్పుడు, వెనక్కి చూడొద్దు అన్నప్పుడు చూడకూడదు. దేవుని దూత మాట వినాలి. దేవుడి మాట వినలేని వాళ్ళు ఎల్లో దేవుని యొక్క దూత మాట వింటారా? దేవుడి మాట మర్చిపోయింది. వెళుతుంది వెళుతుంది, కానీ తన మనసంతా వెనక్కే లాగుతుంది. లోతు భార్య ఇది ముందుకు వెళుతుంది, కానీ వెనక్కే తన మనస్సు, అయ్యో నా ఇల్లు, నా వాకిలి, నా సామానం, నా బట్టలు, అయ్యో నా శార్లు, నా సీర్లు, నా వస్తువులు, నా సామాగ్రి, అయ్యయ్యయ్యో అయ్యయ్యో ఏమైపోతాయి ఏమైపోతాయి అంటూ మనసంతా వెనకే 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 వెనక్కే తిరుగుతుంది. నడుస్తుంది కానీ మనస్సు వెనక్కే ఉంది. ముందుకు వెళ్తుంది కానీ మనసంతా వెనక్కే ఉంది. కానీ ఈ రోజుల్లో చాలామంది దేవునిలో నడుస్తున్నా అనుకుంటున్నారు, కానీ మనసంతా లోకాశల వైపే కనబడుతున్నాయి, లోక మమతల వైపే కనబడుతున్నాయి, లోక భోగచ్చల వైపే కనబడుతున్నాయి, భోగచ్చల వైపే. కానీ ఉండబెట్టలేక లోతు భార్య వెనక్కి చూసిందంతే సడన్ గా ఉప్పు స్తంభం అయిపోయింది. సడన్ గా చూసింది, ఇక మనసు ఒప్పుకోలేకపోయింది. వెనక్కి వెనక్కి మనసు అని మనసు అంతా వెనక్కున్నప్పుడే వెనక్కి తట్టుకోలేక వెనక్కి అమాంతంగా తిరిగిపోయింది. ఉప్పు స్తంభమై శిలగా మారిపోయింది. ఒక సజీవము కలిగిన ప్రాణము కలిగిన లోతు భార్య ప్రాణము లేని నిర్జీవమైన శిలగా మారిపోయిందంటే ఎంత దౌర్భాగ్యము. ఈ రోజులో ఎంతో మంది ఎట్లాగా ఉన్నారు లోతు భార్యలు. అందుకనే వాక్యం బోధిస్తుంది, మీరు లోతు భార్య వలె ఉండొద్దు, ఉండొద్దు, లోకచ్చల వైపు తిరగొద్దు, పాపిచ్చల వైపు తిరగొద్దు. ఉంటే ఆమె పతనమైంది, మీరు పతనం కాబోతున్నారని దేవుడు హెచ్చరిస్తున్నాడు. మరి అటువంటి కృప మన జీవితాలు దేవుడు మనకిచ్చాడు గనక మనం పతనం కాకుండా, మన జీవితం నాశనం కాకుండా, నరకం వైపు వెళ్లకుండా దేవునిలో ముందుకు సాగల గొప్ప కృప దేవాది దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.